బాబు, కొంచెం డబ్బులు తీసి పెడతావా?
సరే బాబాయ్. బాబాయ్, పిన్ నెంబర్ చెప్పవా?
బాబు, ఒకటి రెండు మూడు నాలుగు.
మీ కార్డు పనిచేయట్లేదు బాబాయ్.
నమస్తే మేడం.
నమస్తే అండి.
ఏటీఎంలో పెడితే డబ్బులు రాలేదు మేడం.
ఇటివ్వండి. ఈ కార్డు మీది కాదు కదండి.
అమ్మా, దీంట్లో పాస్బుక్లో డబ్బులు తీసేవరా?
దీనిలో బ్యాలెన్స్ లేదండి, జీరో బ్యాలెన్స్ చూపిస్తుంది.
అందరికీ విజ్ఞప్తి, అపరిచిత వ్యక్తులు ఎవరికి కూడా మీ యొక్క ఏటీఎం కార్డు ఇచ్చి నగదును విత్డ్రా చేయమని అడగొద్దు. అట్లాగే పాస్వర్డ్ పెట్టేటప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి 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 ఒకటి, తొమ్మిది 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 లాంటి సింపుల్ పాస్వర్డ్స్ పెట్టొద్దు. Thank you.